హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారంటే నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే సినిమా మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా అండి. చాలా బాగుంటుంది. సినిమా పేరు వచ్చేసి ఇల్లంతా సందడి. అసలు ఆ పేరుకి తగ్గట్టుగానే ఉంటుందన్నమాట ఈ సినిమా, అంత సందడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో చంద్రమోహన్ గారు, నూతన్ ప్రసాద్ గారు, ప్రభా గారు, నిర్మలమ్మ గారు చాలామంది యాక్ట్ చేశారండి. చాలా బాగుంటుంది సినిమా. మంచి సరదా కోరుకునే వాళ్ళ కోసం అయితే బాగుంటుంది సినిమా. ఇందులో అయితే చంద్రమోహన్ గారు పండించే కామెడీ అయితే మామూలుగా ఉండదండి. అసలు ఆయన పెళ్ళి చేసుకొని అంటారనమాట. వాళ్ళ బాసుని చూసి, ఆయన బాసు లైఫ్ని చూసి డబ్బున్న అమ్మాయిని చేసుకోకూడదు, అలాగే ఫ్రెండ్ని చూసి చదువుకున్న అమ్మాయిని చేసుకోకూడదు అనుకుంటారనమాట. కానీ పక్క పల్లెటూరు అమ్మాయినే చేసుకోవాలి, నేను అన్ని పద్ధతులు తెలిసిన అమ్మాయినే చేసుకోవాలి, చదువుకున్న వాళ్ళను డబ్బున్న వాళ్ళని చేసుకోకూడదు, వాళ్ళు భర్తకి గౌరవం ఇయ్యరు అనే ఒక అపోహలో ఉంటారనమాట. చంద్రమోహన్ గారి నాన్నగారు వచ్చేసి ఇంక అన్ని సంబంధాలు రోజు కూడా తీసుకొస్తూ ఉంటారు. కానీ ఆయన అయితే నేను చేసుకోను, పల్లెటూరు అమ్మాయినే చేసుకుంటాను, డబ్బున్న వాళ్ళను చదువుకున్న వాళ్ళని అయితే నేను చేసుకోను అని చెప్తారు. అక్కడ వాళ్ళిద్దరికీ కూడా గొడవ జరుగుతూ ఉంటుంది అనమాట. అవన్నీ కూడా ఫన్నీగా ఉంటాయి. ఇందులో నిర్మలమ్మ గారు అయితే వాళ్ళ ఇంటికి ఓనర్గా ఉంటారు. ఆవిడకేమో వినిపించదు, చెవుడు అనమాట. అసలు అప్పుడు వాళ్ళ ఆవిడకి చెప్పేటప్పుడు ఆవిడకి సరిగ్గా వినపడక వీళ్ళు ఒకటంటే వాళ్ళు ఆమె ఒకటి అనడం, అవన్నీ భలే ఫన్నీగా చాలా బాగుంటాయండి. ఈ సినిమా ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. చాలామంది చూసే ఉంటారు ఈ సినిమా, చాలా ఫన్నీగా ఉంటుంది. అసలు ఈ సినిమా చూస్తున్నంతసేపు అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో నాకు, చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా తర్వాత ప్రభా గారు అయితే వస్తారనమాట. ఇంటికి పాలు పోసే అమ్మాయిలాగా వస్తారు. తనని చూసి చేసుకుంటే ఇలా ఉండే అమ్మాయినే చేసుకోవాలి, చాలా పద్ధతిగా ఉంది, కట్టు బొట్టు కానీ మాట కానీ అందరిని గౌరవిస్తుంది, పెద్దవాళ్ళని గౌరవిస్తుంది, ఎలాగైనా సరే నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పి నిర్మలమ్మ గారికి అయితే చెప్తారు. అప్పుడు అయితే వాళ్ళ నాన్నగారిని పిలిపించి, చంద్రమోహన్ గారు అయితే వాళ్ళ నాన్నగారిని పిలిపిస్తారు. నేను పలానా అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని అంటే ఆయన అయితే అస్సలు ఒప్పుకోరనమాట. ఎందుకు పనికిరావురా నువ్వు, ఒక చదువు లేని అమ్మాయిని డబ్బు లేని అమ్మాయిని పెళ్లి చేసుకొని నువ్వేం సుఖపడతావు అంటే, ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తున్నాం కదా వాళ్ళు ఎంత సుఖపడుతున్నారో, నేను మంచిగా ఉండి చూపిస్తా చూడు అని చెప్పి వాళ్ళ నాన్నగారితో చెప్తారనమాట. సరే నీ ఇష్టం ఎట్లన్నా చేసుకో అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. ఆ తర్వాత ప్రభాకర్ని అయితే పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళ నాన్నగారిని పిలిపిస్తారు. ప్రభాకర్ నాన్నగారిని పిలిపిస్తే ఆయన ప్రభాకర్ రెడ్డి గారు అనమాట. పిలిపించి సరే అని చెప్పి చెప్తారు. తర్వాత చంద్రమోహన్ గారు నిర్మలమ్మ గారు ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ప్రభాగారి ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని ఒప్పించి ఆయన అన్ని కొన్ని కండిషన్స్ పెడతారనమాట. పెడితే అన్నిటికి ఒప్పుకొని మరి ప్రభాగారిని అయితే పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత పల్లెటూరు వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది తను పక్కా చూపిస్తుంది అనమాట. భాష కానీ ఫుడ్ పెట్టే విధానం కానీ, టిఫిన్ అడిగితే చద్దన్నం పెట్టడం కానీ అవన్నీ కూడా వాటిల్లో వాటి వల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు చంద్రమోహన్ గారు. కానీ ఫన్నీగా చాలా బాగుంటాయండి అవైతే సీన్స్ చాలా చాలా బాగుంటాయి. పల్లెటూర్లలో అయితే ఒకప్పుడు నా చిన్నప్పుడు అండి పేడ కోసం గొడవ పడేవాళ్ళు అనమాట. పేడ ఇది నాది నాది అని చెప్పేసి అలా ఒక గొడవ పడే సన్నివేశం ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. అందులో కల్పనారాయ్ గారు ఉంటారు, ప్రభా గారు కల్పనారాయ్ గారు అనమాట. ఇద్దరు నాది అంటే నాది అని గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు వచ్చి వాళ్ళ గొడవ ఏంటనేది నా చెప్తుంటారనమాట చంద్రమోహన్ గారు. చాలా బాగుంటుంది. అప్పుడు కూడా ఆయన అయ్యో అయ్యో నేను ఈ ఈ పేడ కోసం గొడవ ఇది అంతా అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతారనమాట. ఆ సీన్ చూసినప్పుడైతే నా చిన్నప్పుడు రోజులు అయితే గుర్తొచ్చాయండి. ఇప్పుడైతే కనిపిస్తలేవు కానీ అలాంటి సన్నివేశాలు. నా చిన్నప్పుడైతే అంటే ఇరవై సంవత్సరాల క్రితం అనమాట. అప్పుడైతే ఇలాంటి సన్నివేశాలు చాలా జరుగుతాయి ఊర్లలో అయితే. ఇప్పుడైతే కనపడట్లేదు లేండి అలాంటి సన్నివేశాలు అయితే కనపడట్లేదు పల్లెటూర్లలో. చంద్రమోహన్ గారు అయితే ఇంకా బయటికి చెప్పుకోలేక నేను కోరి పెళ్లి చేసుకున్నాను కదా, అందరి ముందు గౌరవంగా ఉండాలని చెప్పేసి ఉంటారనమాట. అన్నీ దాచిపెడుతుంటారు ఇంట్లో. ఇంకా ప్రతి చిన్నదానికి ఏదో ఒక గొడవ జరుగుతూ ఉంటుంది. ఆ గొడవ కూడా ఫన్నీగా ఉంటుంది. ఇంకా ఒక రోజైతే ఆయన ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే పని మనిషి కిటికీలో నుంచి చూస్తుంది అనమాట. అప్పుడు కూడా పని మనిషితో గొడవ పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో, పని మానేసి వెళ్ళిపో అని చెప్పి పని మనిషితో కూడా గొడవ పెట్టుకుంటారనమాట. ఆ తర్వాత చంద్రమోహన్ గారు వచ్చేసి పోనీలే చూస్తే చూసిందిలే అది ఇది అని అంటే చూడ చూడమంటావా అది ఇది అని చెప్పి ఇంకా పెద్ద గొడవ చేసేసి ఇంకా పని మనిషి అయితే వెళ్ళిపోద్ది అనమాట అక్కడి నుంచి. అప్పుడు కూడా చంద్రమోహన్ గారు వచ్చి తీర్పు చెప్పి పంపించేస్తారు. అసలు ఈ సినిమా గురించి చెప్తుంటేనే సరదాగా అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది ఈ సినిమా. కొంచెం ఒత్తిడికి ఉన్నప్పుడు మనము ఏదైనా ఒత్తిడిగా ఉన్నా ఈ సినిమా చూస్తే చాలా రిలీఫ్ అవుతామండి. చాలా బాగుంటుంది సినిమా. అసలు ఇప్పటి కాలంలో ఉండాలండి ఇలాంటి సినిమాలు అయితే. కరువైపోయాయి అసలు ఇలాంటి సరదా సినిమాలు చూసి ఎన్నో రోజులు అవుతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ సినిమా వచ్చేసి. ఇంకా నూతన్ ప్రసాద్ గారు ఇంకా వాళ్ళ ఆవిడైతే తరచూ చిన్నదానికి కూడా గొడవ పడుతూ ఉంటారు. చంద్రమోహన్ గారి ఇంట్లో జరిగే ప్రతి సన్నివేశం ఆవిడ వింటూ ఉంటారనమాట. అవన్నీ వినేది భర్తకు చెప్పి నవ్వుతూ ఉంటారు. ఆ విషయం కొడుకు వచ్చి చెప్తాడనమాట, నువ్వు టిఫిన్ అడిగితే చద్దన్నం పెట్టిందంట పిన్ని, మా అమ్మ నాన్న నవ్వుకుంటున్నారు అని చెప్పంగానే తన కోపం వచ్చేసి ఇంకా తనతో గొడవకు వెళ్తుంది. చంద్రమోహన్ గారు అయితే ఆపుతారనమాట. నేను చద్దన్నం పెడతాను నా ఇష్టం అది, దానికి ఎందుకు అది ఇది అని చెప్పి గొడవ పెట్టుకోవడానికి వెళ్తుంది. అప్పుడు కూడా సరేలే అని చెప్పేసి ఇంకా ఆపేసి చంద్రమోహన్ గారు అయితే అక్కడికి ఆ గొడవ ఆపేస్తారు. ఒకరోజు పార్టీకి బాసుకి సెండ్ ఆఫ్ ఇవ్వాలా పార్టీ అని చెప్పి తీసుకెళ్తారనమాట. అక్కడ కూడా తన అమాయకత్వంగా అసలు చాలా సరదాగా చేస్తారండి ప్రభా గారు అయితే. అక్కడ ఆ సన్నివేశంలో నా క్యారెక్టర్ అయితే ఒకటి ఉందండి. నేను ఎంత పెద్ద హోటల్కి వెళ్ళినా సరే ఫస్ట్ పచ్చడి ఉందా లేదా అని అడుగుతానమాట. మా వారు కూడా సేమ్ చంద్రమోహన్ లాగా అంటారు, ఇక్కడ అలాంటివన్నీ ఏమి ఉండవని నా నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకెందుకో ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే ముందు పచ్చడి ఉందా లేదా అని కనుక్కుంటాను. ఫస్ట్ ముద్ద అయితే పచ్చడితో తినాలన్నమాట.
ఆ సీ ఆ సీన్ చూసినప్పుడు నన్ను నేను చూసుకున్నట్లే ఉంటుంది. పార్టీలో నువ్వు చాలా అసలు మంచిగా ప్రవర్తించలేదు అది అని చెప్పేసి చంద్రమోహన్ గారు ఇంటికి వచ్చిన తర్వాత గొడవ పెట్టుకుంటారు. అవన్నీ కూడా ఈవిడ చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటుంది అనమాట. అవన్నీ విని మళ్ళీ గొడవకైతే వెళ్తుంది. చంద్రమోహన్ గారు శారీ కడతారనమాట. ప్రభా గారికి చీర సరిగ్గా కుదరకపోతే ఆయన కడతారనమాట. ఆ విషయం గురించి చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత ఇంకా ప్రభా గారు అయితే మూడు రోజులు ఇంట్లోకి రాకూడదని చెప్పేసి పప్పు రుబ్బియడం, ఇంకా పక్క మన పల్లెటూర్లలో ఎలా పద్ధతులు ఉంటాయో అలాగే చేస్తుంది అనమాట. అవన్నిటితో ఈయన ఇసిగిపోతూ ఉంటారు. డబ్బున్న వాళ్ళని చేసుకోవద్దు, చదువుకున్న వాళ్ళని చేసుకోవద్దు అనుకొని నేను చేసుకుంటే నేను ఇంకా ఎక్కువ కష్టాలు పడిపోతున్నాను అని చెప్తారు. ఈ పప్పు రుబ్బడం వాళ్ళ నాన్నగారు చూస్తారనమాట. చూసి నూతన్ ప్రసాద్ గారిని కూడా పిలిపించి చూపించి నవ్వుకుంటారనమాట. ఇలా పప్పు రుబ్బుతావు అనుకోలేదు, మన వంశ గౌరవం పాడు చేసావు అది ఇది అని చెప్పి సరదాగా తిడతారనమాట వచ్చి. ఆయన అయితే కాదు, నేను ఎక్సర్సైజ్ లాగా ఉంటుందని చెప్పి చేస్తున్నాను అని కప్పిపుచ్చుకుంటారు. ఆ తర్వాత నూతన్ ప్రసాద్ గారు అమ్మగారు అయితే వస్తారండి, వాళ్ళని చూడ్డానికి వస్తారు. కానీ కోడలు అయితే అస్సలు గౌరవం ఇవ్వదనమాట. ఆఫీస్కి సెలవు పెట్టమన్నా కూడా పెట్టదు, నాకు చాలా పని ఉంది, కావాలంటే మీరు సెలవు పెట్టి చూసుకోండి అని చెప్పి ఇద్దరు మాట మాట గొడవ పడతారు. అత్తగారు అయితే సరేలే మీరు వెళ్ళండి, నేను ఉండి చేసుకుంటాలే వంట అది ఇది అని చెప్పి చెప్తారనమాట. అన్నిటికీ సర్దు సర్దుకుపోతూ ఉంటారు అత్తగారు అయితే, సరదాగా ఉంటారనమాట. అప్పుడు నిర్మలమ్మ గారు అందరు వచ్చి బాగున్నారా అది ఇది అని అడుగుతారు. ఆవిడకి సరిగ్గా వినపడక అసలు చాలా సరదాగా ఉంటుంది ఆ సన్నివేశం అయితే. అప్పుడు చంద్రమోహన్ గారికి పెళ్ళయిందని, భార్య అచ్చం మనలాంటి పద్ధతులు ఉన్న అమ్మాయి అని అని చెప్పి నూతన్ ప్రసాద్ అమ్మగారు అయితే తనని చూసి అవును నిజమే, మన మన పద్ధతులు ఉన్న అమ్మాయి అని చెప్పి చెప్తారు.
చూపిస్తుంది.
తనకు వంట చేస్తున్నప్పుడు సడన్గా ఆరోగ్యం బాగలేకుండా ఉంటుంది అనమాట. అప్పుడు ప్రభా గారు అయితే వంట చేసి వంటలో సాయం చేస్తారనమాట. అప్పుడు నూతన్ ప్రసాద్ గారు ఆ వంట తిని చాలా బాగుంది వంట, ఎంతైనా అమ్మ వంట అమృతం అది ఇది అనుకుంటా పొగుడుకుంటా తింటుంటారనమాట. అలా తింటున్నప్పుడు ఆవిడ చెప్తారు, నేను కాదయ్యా చేసింది, నాకు ఆరోగ్యం బాగలేకపోయేసరికి నా పక్కింట్లో ఉండే అమ్మాయి చేసింది అని చెప్తే ఎమ్మడే తన కోపం వచ్చేస్తుంది. అసలు అదెవరు మన ఇంట్లో వంట చేయడానికి అది ఇదని కోప్పడతారనమాట. అవసరమైతే వీలైతే వెళ్ళి తన దగ్గర వంట నేర్చుకొని నూతన్ ప్రసాద్ గారు అంటారు. అలా గొడవ జరుగుతుంది. ప్రతి చిన్నదానికి ఏదో ఒక రీజన్లో ఆవిడైతే గొడవ పెట్టుకుంటూ ఉంటారు. తర్వాత బావి దగ్గర ఒక సన్నివేశం ఉంటుందండి, అది చాలా బాగుంటుంది. ఆవిడ బట్టలు ఉతుకుతూ ఉంటారు ప్రభా గారు. ఈవిడ వచ్చేసి బిందె ఇస్తే నేను నీళ్ళు తోడుకొని వెళ్ళిపోతాను అది ఇది అంటుంటే, లేదు లేదు నేను బట్టలు ఉతుక్కోవాలి అది ఇది అని చెప్పి చిన్న మాట మాట పెరిగి పెద్ద గొడవ అవుతుందన్నమాట. ప్రభా గారు వచ్చేసి ఆవిడ బిందె తీసుకెళ్ళి బావిలో వేసేస్తారు. అప్పుడు చంద్రమోహన్ గారు వస్తారు, నేను తీసిస్తాలే బిందె అంటే, మీకేమైనా నూతిలో దిగే ఉద్యోగమా అది ఇది అని చెప్పి ప్రభా గారు గొడవ పడతారనమాట. అప్పుడు కొడతారు. కొట్టినప్పుడు అలిగి పుట్టింటికి వెళ్ళిపోతారు ప్రభా గారు. తర్వాత వాళ్ళ నాన్నని తీసుకొని తిరిగి వస్తారు. వచ్చినప్పుడు మా అమ్మాయిని కొట్టావంట అది ఇది అని చెప్పి ఆవిడ చెప్తేనే కొడతావా, అది ఇది అని చెప్పేసి ఆవిడ వస్తారనమాట. అప్పుడు నిర్మలమ్మ కానీ సపోర్ట్ తెచ్చుకుంటారు. ఆవిడకేమో చెవుడు కదా, వినపడదు కదా, ఇంకా ఆవిడేమో వాళ్ళకే సపోర్ట్గా మాట్లాడుతుంది అనమాట.
ఈ విషయం
నూతన్ ప్రసాద్ గారి వైఫ్కి అయితే తెలుస్తుందండి. ఆవిడకి తెలిసి సిగ్గులేంది మళ్ళీ వచ్చింది అది ఇది అంటే అత్తగారు చెప్తారు, అలా అనకూడదమ్మా తప్పు, తను తప్పు తెలుసుకొని మళ్ళీ సంసారం చేసుకోవడానికి వచ్చింది, మంచి విషయమే కదా అంటే అప్పుడు నూతన్ ప్రసాద్ గారు అయితే అంటారు, ఇలాంటి మంచి విషయాలు తనకు నచ్చవులేమ్మా, తన దగ్గర అసలు చెప్పకు అంటారు. అక్కడ కూడా చిన్న గొడవ అవుతుంది అనమాట. అప్పుడు నూతన్ ప్రసాద్ అమ్మగారు అయితే సర్ది చెప్తుంది కదా, అందరికీ బట్టలు తీసుకుందామని చెప్పేసి ప్రభాకర్ రెడ్డి గారు అయితే అందరికీ దగ్గరుండి బట్టలు తీసుకుంటారనమాట.
పండగ వస్తుంది.
అవన్నీ కూడా చంద్రమోహన్ గారి పాత బట్టలన్నీ వేసి అందరికి బట్టలు తీసుకుంటారు. మళ్ళీ కొంత డబ్బు కూడా ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ఇంకా చూసి ఆశ్చర్యపోతారనమాట. వాళ్ళ మామగారు కొత్త బట్టలు వేసుకొని ఉంటే ఇంట్లో కొత్త సామాన్లు అవి చూసి ఆశ్చర్యపోతారు. తను వచ్చేసి ఇవన్నీ మా నాన్నగారే తీసిచ్చారండి, దగ్గరుండి తీసిచ్చారని చెప్తే అవును వెరీ గుడ్, మంచి పని చేశారు ఇన్ని రోజులకి అని చెప్పి మెచ్చుకుంటారనమాట. ఈలోపే బట్టలు అతను వస్తాడు డబ్బుల కోసం అని. అదేంటి మా నాన్నగారు దగ్గరుండి తీసుకున్నారనమాట, డబ్బులు ఇవ్వలేదంటే లేదండి ఇవ్వలేదు, మా నాన్న ఇవన్నీ దగ్గరుండి తీసుకున్నారు అంతే అని అంటే అవునా దగ్గరుండి తీసుకోవడం కూడా పెద్ద గొప్ప విషయమా అని చెప్పి ఇంకా బట్టలు ఇచ్చిన అతను అయితే గట్టిగా అరుస్తూ ఉంటే వెళ్ళి డబ్బులు అయితే ఇచ్చేస్తారనమాట. అయితే కొత్త చీర చూసి నూతన్ ప్రసాద్ గారి అమ్మగారికి కొత్త చీర పెడతారనమాట. అది చూసి ఈవిడ కొంచెం హేళనగా మాట్లాడతారనమాట, వాళ్ళ దగ్గర తెచ్చుకున్నావు నువ్వు అది ఇది అని చెప్పి. అప్పుడు నూతన్ ప్రసాద్ గారి కోపం వస్తుంది, కోడలుగా నువ్వు పెట్టకపోగా ఆవిడ పెడితే ఆవిడని తిడతావా అది ఇది అని చెప్పి కొడతారనమాట. అప్పుడు బాగానే గొడవ అయితే జరుగుతుంది అనమాట. అప్పుడైతే ఇంకా ఆవిడ వెళ్ళిపోతారనమాట. మీ ఇద్దరు బాగున్నారని చూద్దామని వచ్చినాను, ఇంకా చూసింది చాలు నేను వెళ్ళిపోతానని చెప్పేసి ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత నూతన్ ప్రసాద్ గారు అయితే ఇంకా తాగి బయట తిరుగుతూ ఉంటారు. ఇంకా నూతన్ ప్రసాద్ గారిని అయితే చంద్రమోహన్ గారు చాలా బతిమలాడినా ఇంకా రారనమాట. ఇంకా ఇంటికి రానని చెప్పేసి ఆయన బయటనే ఉంటారు. ఇంకా ప్రభాకర్ రెడ్డి గారు అలాగే ప్రభాకర్ అయితే సరదాగా ఏడిపిస్తూ ఉంటారనమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయిండు ఇంకా రాడు అది ఇది అని చెప్పి ఇంకా అది నచ్చక చంద్రమోహన్ గారు అయితే కోపడతారనమాట. అసలే ఆవిడ బాధలో ఉంటే ఇంకా మీరు ఇద్దరు కలిసి ఇంకా బాధ పెడతారని చెప్పి ప్రభాకర్ని అయితే కొడతారనమాట. అప్పుడు ఆవిడ పుట్టింటికి వెళ్ళి
తను వెళ్ళిపోతుంది. అప్పుడైతే నూతన్ ప్రసాద్ గారి వైఫ్ అయితే అంటారనమాట, నేను తెలియక తప్పు చేశాను, భర్త దూరం అయితే కానీ నాకు విలువ తెలియదు, నువ్వు వెళ్ళకు అని చంద్రమోహన్ గారి భార్యనైతే బతిమలాడుతుంది. కానీ అప్పుడు చంద్రమోహన్ గారు అయితే వద్దు వెళ్ళిపోని వాళ్ళను బతిమలాడొద్దు, పోతే పోనీ అని చెప్పేసి కోప్పడతారనమాట. సరేలే అని చెప్పేసి నా కూతురు నేను తీసుకెళ్ళిపోతున్నాను నీ ఇష్టం అని చెప్పేసి ప్రభా గారిని అయితే అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు నిర్మలమ్మ గారు వస్తారనమాట. ఒక్కరోజు నేను ఇంట్లో లేకపోయేసరికి ఇద్దరి సంసారాలు ఇలా చేసుకున్నారు, మనిషి ఉన్నప్పుడు విలువ తెలియలేదు, మనిషి లేనప్పుడు కానీ విలువ తెలియదు అని చెప్పి చెప్తారనమాట.
వేరే వ్యక్తి వచ్చి నూతన్ ప్రసాద్ గారికి యాక్సిడెంట్ అయిందని చెప్తారు. హాస్పిటల్లో ఉన్నారని చెప్తే వెంటనే కొడుకుని తీసుకొని అక్కడికైతే వెళ్తారు. లేదు నన్ను తప్పు క్షమించండి అది ఇది అని చెప్తే ఇంక సరే అని ఆయన వాళ్ళ అమ్మగారిని తలుచుకొని అయితే బాధపడుతూ ఉంటారు.
ఆయనైతే క్షమిస్తారు.
ఇంక ఇది ఇలా ఉంటే చంద్రమోహన్ గారి నాన్నగారు వచ్చి నీ భార్యకు పెళ్లి చేస్తున్నాడు వాళ్ళ నాన్న అని చెప్తే ఆయన ఎవరు నా భార్యకు పెళ్లి చేయడానికి అని చెప్పేసి అక్కడికి వెళ్తారనమాట. వెళ్తే మామగారితో గొడవ పడతారు. నువ్వెవరు అసలు నా భార్యకు పెళ్లి చేయడానికి, పిలువు తనను బయటికి అది ఇది అని చెప్తే నా ఇష్టం, నువ్వు కొట్టి పంపించేసినావు కదా, అప్పుడు నా ఇష్టం, నేను ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసుకునే హక్కు నాకుందని చెప్తారు. అట్లాంటి హక్కు ఎవరికి లేదు, తను నా భార్య అని చెప్తారు. సడన్గా ప్రభాకర్ రెడ్డి గారు ఇంగ్లీష్లో మాట్లాడతారనమాట. ఆ తర్వాత ప్రభాకర్ కూడా వచ్చి మాట్లాడతారు. ఆ మాటలకి షాక్ అయిపోతారు. బుద్ధి బాగుండాలే కానీ చదువు కాదు, డబ్బులు కాదు, పల్లెటూరు అమ్మాయి కాదు, ఎవరైనా ఒకటే, వాళ్ళ బుద్ధులు బాగుండాలి అంతే అని చెప్పి మీకు బుద్ధి చెప్పడం కోసమే మేము ఈ విధంగా నాటకం ఆడాము, అందరం కలిసి మీ నాన్నగారు అందరం కలిసి ఇలా ఈ విధంగా నాటకం ఆడాము, మేము ఎలా కలిసాము ఏంటి అనేది అప్పుడు చెప్తారనమాట. పాలు పోసే అబ్బాయి ద్వారా మీరు పలానా పలానా అని తెలుసుకొని మేము అయితే పాలు పోసే అబ్బాయి అక్కగా అయితే నేను అక్కడికి వచ్చానని చెప్తారు. అక్కడికైతే సినిమా పూర్తవుతుందండి. చాలా చాలా బాగుంటుందండి సినిమా అయితే. ఎవరైనా మిస్ అవ్వకుండా చూడండి, సినిమా చాలా బాగుంటుంది. నాకు చాలా నచ్చిందండి సినిమా అయితే. ఈ సినిమాలో నాకు లాస్ట్లో అనిపించిందండి నూతన్ ప్రసాద్ గారి అమ్మగారిని కూడా చూపించింటే బాగుండేదని.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.